ఈ దినం పరిశుద్ధాత్మ దేవుడు మీతో పంచుకోమని కొన్ని దినాల నుంచి నా హృదయంలో ఉంచిన ఓ దివ్యమైన వర్తమానం. ఈ వర్తమానం వింటుండగా ఇది నా కొరకే, నా కుటుంబం కొరకే అన్నట్లుగా హృదయాంతరేంద్రియాల్లో నుంచి ఈ వర్తమానం మీ కొరకు దేవుడు కానుకగా ఇస్తూ ఉన్నారు. చూడండి, జెకర్యా గ్రంథం 9వ అధ్యాయం 12వ వచనం నేను చదువుతాను. బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండింతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ఆమేన్. నేడు ఈరోజు దైవజనమ మీకు దేవుడు తెలియచేస్తున్న సంగతి, ఈ దినము నుండి రెండంతలుగా దేవుడు మీకు మేలు చేయబోతూ ఉన్నాడు. నా దేవుని లేఖను సెలవిచ్చిన మాట పాత నిబంధనలో కానీ క్రొత్త నిబంధనలో కానీ ఎన్ని వాగ్దానాలు ఉన్నాయో క్రీస్తు యేసు ద్వారా ప్రతి వాగ్దానం మన జీవితంలో అవును అన్నట్లుగా ఉన్నాయని యేసుక్రీస్తు ప్రభుల వారి ప్రశస్త రక్తము ద్వారా ప్రతి వాగ్దానానికి మనం హక్కుదారులం దేవుని వాక్యం ఘంటాపథంగా చెప్తూ ఉంది. ఈ స్థలంలో ఇజ్రాయేలు ప్రజలు బబులోను చెరలో ఉన్నప్పుడు వారిని గూర్చి మాట్లాడుతున్న ఓ దివ్యమైన మాట, బంధకములలో పడియుండియు నిరీక్షణ గలవారలారా, వా, మీ కోటలో మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియచేయుచున్నాను. ఇశ్రాయేలీలు బబులోను బంధకాల్లో పడిపోయారు. 70 సంవత్సరాల నుంచి ఆ బంధకాలతో బంధించబడ్డారు. కానీ విచిత్రం ఏంటంటే బంధకాలలో బంధించబడ్డా వారి గుండెల్లో ఒక నిరీక్షణ, మా దేవుడు తప్పకుండా కనికరిస్తాడు, ఈ బంధకాలలో నుంచి దేవుడు మాకు విడుదలిస్తాడు, ఒకరోజు వస్తుంది మేము స్వతంత్రులుగా మార్చబడతాం, ఒకరోజు వస్తుంది మేము విడుదల పొందుతాం. ఈ బంధకాలు శాశ్వతం కాదు, ఈ సంఖ్యలు శాశ్వతం కాదు, మేము స్వతంత్రులుగా బ్రతుకుతాం, అది మాకు శాశ్వతం అని బంధకాలలో ఉండి కూడా నిరీక్షణను కోల్పోకుండా నిరీక్షణతో ఆ ప్రజలు బ్రతుకుతూ ఉన్నారు. అందుకని అంటాడు, రెండంతలుగా నేను నీకు మేలు చేసేదను అని. తమ్ముడు చెల్లి, ఈరోజు ఈ వాక్యం వింటున్న నీ బ్రతుకులో ఏ బంధకాల్లో నువ్వు పడిపోయావు? ఏ బంధకాల మధ్యలో నువ్వు బంధించబడ్డావు?
అప్పులనే బంధకాలు రోజు రోజుకు నిన్ను కృంగదీస్తున్నాయా? రోగమనే బంధకం రోజు రోజుకు నిన్ను కృంగదీస్తూ ఉందా? కొన్ని ఆధ్యాత్మిక బలహీనతలు నీకు బంధకాలుగా మారిపోయి ఈ బంధకాల్లో నుంచి నువ్వు విడుదల పొందలేవు. జీవితకాలం ఈ పాపపు బంధకంలోనే నువ్వు బ్రతుకుతావు. విడుదల పొందటం దుర్లభం. నీ బ్రతుకింతే, ఇది నీ కర్మ, ఇది నీ తలరాత. ఎంత ఏడ్చినా ఈ సమస్యల బంధకంలో నుంచి నువ్వు బయటకు రాలేవు. ఎంత కన్నీళ్లు కార్చినా ఇది నువ్వు అనుభవించాల్సిందే. చచ్చే వరకు ఈ బంధకం నీతో ఉంటుంది అని సైతానుగాడు ఒకవేళ నిన్ను భయపెడుతున్నాడా? ఓ తెలియని నిస్సహాయతకు, ఓ తెలియని కృంగుదలకు శత్రువు నిన్ను తీసుకొని వెళ్ళాడా? ఈరోజు ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఏ బంధకాలలో నువ్వు బంధించబడ్డా గుండెల్లో నిరీక్షణ పెట్టుకో, గుండెల్లో ధైర్యం తెచ్చుకో. నా దేవుడు విడిపిస్తాడు, నన్ను స్వతంత్రుడిగా మారుస్తాడు. ఒకరోజు వస్తుంది, రెండంతల మేలు చేస్తాడు అనే నిరీక్షణ నీ గుండెల్లో నువ్వు పెట్టుకొని బ్రతికితే తప్పకుండా ఈ దినమే నా దేవుడు నిన్ను కనికరించునుగాక. వీరు బంధకాలలో పడి ఉండి దేవుని పట్ల నిరీక్షణ కలిగి ఉన్నారు. ఎందుకు నిరీక్షణ కలిగి ఉన్నారు? ఈ దేవుడు ఎట్టివారో కీర్తనకర్త దావీదు గారు కీర్తన రాస్తూ ఇలా దేవుని గురించి పాడతారు. చూడండి, కీర్తనల గ్రంథం 68వ కీర్తన 6వ చరణం. ఆయన బంధింపబడే వారిని విడిపించి వారిని వర్ధిల్ల చేయువాడు. బంధకాలలో పడి ఉండి వారు దేవుని పట్ల నిరీక్షణ కలిగి ఉండటానికి కారణం ఏంటో తెలుసా? ఆ దేవుడు ఎట్టివారో ఆ ప్రజలు ఎరిగారు. ఎట్టివాడాయన, ఎట్టివాడాయన బంధకములలో బంధించబడిన వారిని విడిపించి వారిని వర్ధిల్ల చేసే దేవుడు అన్న సంగతి వాళ్ళు ఎరిగి ఆ దేవుని పట్ల నిరీక్షణ కలిగి ఉన్నారు. క్రైస్తవ జనమా, నీవు ఆరాధించే యేసు క్రీస్తు 24 గంటలు యేసు యేసు అంటూ పిచ్చి ప్రేమతో యేసును ప్రేమిస్తున్నావే. ఆయన నేటి వరకు నీ కంటికి కనబడకపోయినా చూడకుండా ఆయన పట్ల విశ్వాసం కలిగి బ్రతుకుతున్నావే. నీ చుట్టాలు, రక్త సంబంధికులు ఎందుకే ఆ దేవుని దగ్గరికి వెళ్ళావు? మనకు దేవుళ్ళు తక్కువైపోయారా? ఎందుకే ఆ దేవుణ్ణి ఆశ్రయించావని వెకిలిగా ఎగతాళిగా కించపరుస్తూ మాట్లాడుతున్నా. ఆ దేవుని గొప్పతనం పరిపూర్ణంగా ఎరిగి ఆయనే నిజదేవుడన్న సంగతి నీ మనోనేత్రాలు వెలిగించబడుట ద్వారా గ్రహించి ఆయన కొరకు బ్రతుకుతున్నావే. ఆ నీ యేసు ఎవరో తెలుసా?
పిచ్చి ప్రేమతో నువ్వు ఆరాధిస్తున్న ఆ యేసు ఎవరో తెలుసా? బంధింపబడిన యేసు, బంధింపబడిన నిన్ను విడిపించే దేవుడు. విడిపించేవాడు మాత్రమే కాదు, విడిపించి నిన్ను వర్ధిల్ల చేసే దేవుడు. ఆ దేవుని పట్ల గుండెల నిండా నిరీక్షణ పెట్టుకో. చుట్టూతా ఉన్న బంధకాలను చూసి, ఏంటయ్యా ఈ బంధకాలు, ఏంటయ్యా ఈ అవమానాలు, ఏంటయ్యా ఈ రోగాలు, ఏంటయ్యా ఈ నిందలు, ఏంటయ్యా తెలుసు, జీవితం అంతా ఏడ్పేనా అని బంధకాలను చూసి అడవకు. బంధకాల మధ్యలో గుండెల నిండా దేవుని పట్ల నిరీక్షణ కలిగి నువ్వు బ్రతకగలిగితే రెండంతలుగా దేవుడు నీ పట్ల మేలు చేయునుగాక. ఆమేన్. అద్భుతం. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో కొందరు కొన్ని బంధకాలలో బంధించబడ్డారు. కానీ అద్భుతం ఏంటంటే బంధకాలలో బంధించబడ్డ నిరీక్షణ కోల్పోలేదు వాళ్ళు. నిరీక్షణ కోల్పోలేదు. రోజు రోజుకు వాళ్ళ పరిస్థితులు దిగజారిపోతున్నా, కృషించిపోతున్నా విశ్వాసం మాత్రం రోజు రోజుకు బలపడుతుంది. దేవుని పట్ల వాళ్ళ నిరీక్షణ స్థాయి రోజు రోజుకు ఎదుగుతుంది. మా చుట్టూత కన్నీటి సందరు నిన్ను ఆవరించిన నమ్మదగిన దేవుడు రెప్పపాటు కాలములో నీ స్థితిగతులు మార్చగలడు. నమ్మదగిన దేవుడు ఆయన తన సమయం వచ్చినప్పుడు కార్యం తలపెడితే రాత్రికి రాత్రే పరిస్థితులు విప్లవాత్మకంగా మార్చగలిగిన దేవుడు. ఇది జరుగునా అని అనుకొనని భీకర కార్యాలు నీ పట్ల జరిగించే దేవుడు నేను ప్రకటించే, నీవు ఆరాధించే నజరేయుడైన యేసుక్రీస్తు వారు. కొందరు బంధకాలలో బంధించబడ్డారు, కానీ వారి గుండెల్లో ఉన్న నిరీక్షణ ఆశ్చర్యం, అమోఘం, అద్వితీయం, అనుసరణీయం. విన్నారా? రండి, యెషయా గ్రంథం 38వ అధ్యాయం మొదటి 3 చరణాలు చదువుతాను, 3 వచనాలు. ఆ దినములలో హిజ్కియాకు మరణకరమైన రోగము కలుగగా ప్రవక్తయు ఆమోజు కుమారుడైన యెషయా అతని యొద్దకు వచ్చి, నీవు మరణమగుచున్నావు, బ్రతకవు గనుక నీవు నీ ఇల్లు చక్కబెట్టుకొనమని యెహోవా సెలవిచ్చున్నాడని చెప్పగా, అతడు తన ముఖమును గోడతట్టు త్రిప్పుకొని, యెహోవా, యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిలో నేనెట్లు నడుచుకుంటునో, నీ దృష్టికి అనుకూలముగా సమస్తమును నేనెట్లు జరిగించితునో కృపతో జ్ఞాపకం చేసుకోనుమని హిజ్కియా కన్నీళ్లు విడిచుచు యెహోవాకు ప్రార్థింపగా, యెహోవా వాక్కు యెషయాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను, నీవు తిరిగి హిజ్కియా యొద్దకు పోయి అతనితో ఇట్లనుము, నీ పితరుడైన దావీదునకు దేవుడైన యెహోవా నీకు సెలవిచ్చిన దేవనగా, నీవు కన్నీళ్లు విడుచుట చూచితిని, నీ ప్రార్థన నేను అంగీకరించి ఉన్నాను, ఇంకా 15 సంవత్సరములు నీకు ఆయుష్ ఇచ్చెదను. Praise the lord. యెషయా ప్రవక్త రానే వచ్చాడు. నువ్వు మరణమవుతున్నావు అని ఆపితే పర్వాలా అని చెప్పి ఆపితే పర్వాలా. ఆ తర్వాత ఏమన్నాడు తెలుసా? నువ్వు బ్రతకవు, నువ్వు బ్రతకవు. నిజమే, హిజ్కియా పరిస్థితి కూడా అలాంటిదే. వీపు మీద క్యాన్సర్ పుండు పుట్టి, ఓసారి దైవజనులు రాజశేఖరయ్య గారు చెప్పారు, ఆ పుండు పగిలి వీపు భాగాన గుంట ఏర్పడిందట. ఎంత భయంకరమైన గుంట ఏర్పడిందో తెలుసా? ఓ మనిషి పిడికిలి బిగించి ఆ పుండులో చేయి పెడితే ముంజేయి దాకా చెయ్యి లోపటికి వెళ్ళేదట. అంత పెద్ద గుంట. బాధాకరమైన సంగతి ఏంటో తెలుసా? ఆ పుండు లోపట పురుగులు, ఒక్కొక్క పురుగు మనిషి చిటికిన వేలు ఎంత లావు ఉంటుందో కుడి అడంగా అంత లావు ఉండేదట. అంత లావున్న పురుగులు ఆయన శరీరాన్ని, మాంసాన్ని తింటా ఉంటే ఆ బాధ తట్టుకోలేక అంటాడు కదా, ఎముకలు విరిగిపోయేంత బాధ, మూలుగుతూ ఓ ఓ అని. రోగం చూస్తే తీవ్రత, కొంచెం వైద్యం తెలిసిన వాళ్ళు, రాజా ఈ పురుగులు నీ మాంసాన్ని తినకుండా ఉండునట్లుగా రోజుకొచ్చి ఒక 2-3 కిలోల జంతు మాంసం వేస్తే ఆ పురుగులు ఆ మాంసం తిని నీ శరీరాన్ని తినకుండా ఉంటాయి అని చెప్తే, రోజుకొచ్చి 2 కిలోల ఎంతో మాంసం వేస్తే పురుగులు బయటకు వచ్చి జంతు మాంసాన్ని తిని ఆయన శరీరాన్ని తినకుండా ఉండేయట. ఎంత భయంకరమైన మరణ బంధకం అది. తనంతట తానే ఇక నేను చనిపోతాను అనే పరిస్థితి కదా. మూలిగే నక్క మీద తాటికాయ పడ్డట్లుగా యెషయా ప్రవక్త రాని వచ్చి నువ్వు మరణం కాబోతున్నావు అన్నాడు కదా, నువ్వు బ్రతకో అని అన్నాడు కదా. ఇంత భయంకరమైన బంధకాలలో పడి ఉండి కూడా హిజ్కియా నిరీక్షణ కోల్పోలేదు. గోడ తట్టు అభిముఖుడై, యెహోవా యథార్థ హృదయుడనై సత్యముతో నీ సన్నిధిలో నేను ఎట్లు నడుచుకుంటునో, సమస్తమును నీ దృష్టికి నేను ఎట్లు అనుకూలముగా నడుచుకుంటునో కృపతో జ్ఞాపకం చేసుకోయ్యా, నన్ను బ్రతికించయ్యా, నన్ను బ్రతికించయ్యా. దేవుని సన్నిధిలో కన్నీళ్లు కారిస్తే ఆ ప్రార్థన దేవుడు విని బాగు చేసి 15 సంవత్సరాల ఆయుష్ను పొడిగించాడు. ఎందుకు పొడిగించాడో చెప్పమంటారా? తను కార్చిన కన్నీళ్లు, చేసిన ప్రార్థన. ఎందుకు ఆ ప్రార్థన చేశాడు? ఆయన గుండెల్లో నిరీక్షణ, బంధకాలలో పడి ఉండి కూడా బాగు చేయుటకు నా దేవుడు సమర్థుడు.
బంధింపబడి వారిని విడిపించే దేవుడు కదా, వారిని వర్ధిల్ల చేసే దేవుడు కదా. నా దేవుడు తప్పకుండా నన్ను బాగు చేస్తాడు, ఈ బంధకాలలో నుంచి నాకు విడుదలిస్తాడు. కన్నీళ్లు కారుస్తూ ప్రార్థన చేశాడు. తమ్ముడు, చెల్లి, హిజ్కియాని ఆ మరణకరమైన రోగం నువ్వు చస్తావు అని భయపెట్టిందే, నీ జీవితంలో ఏ సమస్య నువ్వు చావు, నువ్వు చచ్చిపో, సమస్య చావే ఈ సమస్యకు పరిష్కారం. ఏ సమస్య నిన్ను చావు కొరకు భయపెడుతుంది? ఏ సమస్య చావు కొరకు నిన్ను పురికొల్పుతుంది? మరణమనే ఏ కత్తి నీ మెడ మీద వేలాడుతుంది? నా ఆదాయం చూస్తే ఇంత, నాకున్న అప్పులు చూస్తే అంత, బ్రతుకు కాలమంతా కష్టపడిన ఈ అప్పులు నేను తీర్చలేను, అప్పుల సమస్య చావరా నువ్వు అని అంటుందా? కఠినుడైన భర్త 20 సంవత్సరాలు ఓర్చుకున్నానయ్యా, ఇంకా ఓర్చుకునే ఓపిక లేదయ్యా, ఏడ్చి ఏడ్చి మొరపెట్టానయ్యా, భర్త మారలేదయ్యా, ఇక ఎంత ఏడ్చినా ఇంతే నా బ్రతుకు, ఈ మూర్ఖుడైన భర్తతో కాపురం చేసే కంటే నువ్వు చావు అని భర్త యొక్క మూర్ఖ ప్రవర్తన చావు కొరకు నిన్ను పురికొల్పుతుందా? తమ్ముడా, చెల్లి, చావు కొరకు నిన్ను పుట్టించలా, బ్రతికించి నీ బ్రతుకును ఒక సాక్ష్యంగా నిలవబెట్టాలి. ఇది నీ పట్ల దేవునికి ఉన్న ప్రణాళిక. హిజ్కియాని మరణ బంధకాల్లో నుంచి దేవుడు విడిపించలేదా? నిన్ను తప్పకుండా దేవుడు విడిపిస్తాడు. కానీ బంధకాలలో ఉండి కూడా నీవు నిరీక్షణ కోల్పోవద్దు. ఏ రోజుకైనా మంచి దినాలు దేవుడు నాకు ఇస్తాడు, నోటి నిండా నవ్వు పుట్టిస్తాడు, ఏడ్చిన చోటే నవ్వే దినాలు ఇస్తాడు, కృంగిన చోటే చిందులు వేసే గంతులు వేసే కృప దేవుడిస్తాడు. నా దేవుడు ఎంతైనా నమ్మదగిన వాడు. ఈ రోజు ఉన్నట్లుగా రేపు నా పరిస్థితి ఉండదు, నా స్థితిగతులు మారుతాయి, నన్ను స్వతంత్రుడిగా చేస్తాడు. నా దేవుడు వర్ధిల్ల చేసేవాడు. ఆ నిరీక్షణని గుండెల్లో పెట్టుకుని దేవుని సన్నిధిలో బ్రతుకు. అయితే సుమి, అలాంటి నిరీక్షణ దేవుని పట్ల ఎవరికి వస్తుంది? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో ఒక స్థలంలో రాసి ఉంటుంది. రెఫరెన్స్ ఎరిగిన వాళ్ళు కింద కామెంట్ బాక్స్లో రాయండి. నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టించదా? నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా? పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో చోట రాసింది. ఎక్కడ రాసిందో కింద కామెంట్ బాక్స్లో రాయండి. రైట్, ఎక్కడ రాసింది అంటే యోబు గ్రంథంలో రాసింది. నీ భక్తి నీకు ధైర్యాన్ని పుట్టించదా?
నీ యథార్థ ప్రవర్తన నీ నిరీక్షణకు ఆధారం కాదా? నిజమే. సమస్తం కోల్పోయి దేహమంతా కుళ్ళిపోయినా, దేహమంతయు ధూళి అయి జీవింపజేసెదవు. ఎరుగుదురు కదా, దేహమంతా ధూళి అయినా. అవును, మన నిరీక్షణ ఏంటి? మనం చనిపోయిన తర్వాత సమాధి చేయబడతాం, అందరూ చేయబడినట్లుగా. సమాధి చేయబడిన తర్వాత అందరిలాగా ధూళి అయిపోతాం కదా. నీవు ఆరాధించే దేవుడెవరు? ఈ ధూళికి పునరుద్ధానపు శక్తినిచ్చి మరలా జీవింప చేసేవాడు. అలాగని చనిపోయిన తర్వాతే ఈ దేవుడు అద్భుతాలు చేసేవాడా? బ్రతికున్న దినాల్లో కూడా ఈయన అద్భుతాలు చేస్తాడు. ఆమేన్. గట్టిగా చెప్తాం, ఆమేన్. బ్రతికున్న దినాల్లో అదే యోబు ఎరిగి దేహమంతా కుళ్ళిపోయినా, దేహమంతా కృషించిపోయినా నా విమోచకుడు సజీవుడు, మరలా ఈ దేహాన్ని బాగు చేస్తాడు, సజీవుడనై ఆయన ముఖ దర్శనం చేస్తాను, ఇదే భూమి మీద నేను ఆయన్ని స్తుతిస్తాను. ఎస్, నా విమోచకుడు సజీవుడు, శోధించబడిన మీదట నేను సువర్ణ వలె మార్చబడతాను. యోబు బంధకాలలో పడుండి, ఒక బంధకమా? మరణమనే బంధకం, రోగమనే బంధకం, చితికిపోయిన బంధకం, సమస్తం కోల్పోయిన బంధకం, అవమానాలనే బంధకం. ప్రపంచంలో మనుషులందరికీ ఎన్ని సమస్యలు వస్తాయో అన్ని సమస్యలు ఒక్క యోబు మీదకే వచ్చాయి. అన్ని బంధకాల మధ్యలో కూడా నిరీక్షణ కోల్పోలే. ఎందుకు కోల్పోలేదో చెప్పమంటారా? అతని భక్తి అతని గుండెల్లో ధైర్యాన్ని పుట్టించింది. అతని యథార్థ ప్రవర్తన అతని నిరీక్షణకు ఆధారమైపోయింది. యోబు గుండెల్లో ఉందేంటో తెలుసా? ప్రతి అరుణోదయపు దినాన్ని లేచి ప్రార్థించానే, ఈ ప్రార్థన దేవుడు మర్చిపోతాడా? ఏడుగురు కుమారుల కొరకు ఒక్కొక్కరి నిమిత్తం ప్రత్యేకంగా బలులర్పిస్తూ నా దేవుని సన్నిధిలో గడుపుతూ వచ్చానే, ఈ ప్రార్థన వ్యర్థమైపోతాయా? హృదయంలో కూడా నా పిల్లలు పాపం చేయకూడదని నా పిల్లల పవిత్రత కొరకు అల్లాడుతూ వచ్చానే, ఇంత యథార్థంగా బ్రతికిన నా బ్రతుకులో నా దేవుడు నాకు కీడు చేస్తాడా? అతని భక్తి అతనికి ధైర్యాన్ని ఇచ్చింది. యథార్థ ప్రవర్తన అతని నిరీక్షణకు ఆధారమైపోయింది. చివరికి దేవుడు ఏం చేశాడు? యోబు ఏం కోల్పోయాడో కోల్పోయిన దానికి ప్రతిగా రెండంతలు దేవుడు అనుగ్రహించాడు.
తమ్ముడు, చెల్లి, ఏ బంధకాలతో బంధించబడ్డా గుండెల నిండా నీ దేవుని పట్ల నిరీక్షణ పెట్టుకుని బ్రతుకు. హిజ్కియాని కనికరించిన దేవుడు నిన్ను కనికరిస్తాడు. యోబును కనికరించిన దేవుడు నిన్ను కనికరిస్తాడు. అందుకనే యెషయా గ్రంథంలో దివ్యమైన మాట రాయబడింది. యెషయా గ్రంథం 61వ అధ్యాయం 7వ వచనం, మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదురు, నిందకు ప్రతిగా తాము పొందిన భాగమును అనుభవించి వారు సంతోషింతురు, వారు తమ దేశములో రెట్టింపు భాగమునకు కర్తలగుదురు. ఆమేన్. మీ అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత, మీరు అనుభవించిన నిందకు ప్రతిగా రెట్టింపు భాగం, రెండంతల మేలు. తమ్ముడు, చెల్లి, గుండెల నిండా నిరీక్షణ పెట్టుకో. ఎక్కడ అవమానపడ్డానో రెండంతల ఘనత నా దేవుడు అక్కడ కలుగు చేయబోతున్నాడు. ఎక్కడ నిందించబడ్డానో అక్కడ రెండంతల భాగంతో నా దేవుడు నన్ను వర్ధిల్ల చేయబోతున్నాడు. గుండెల నిండా ఈ నిరీక్షణ పెట్టుకో. నిన్ను ఆవరించిన బంధకాలను చూసి ఏడవకు. ఈ బంధకాల మధ్యలో ఒక నిరీక్షణ, బంధింపబడిన వారిని విడిపించే దేవుడు ఒకరున్నారని. విడిపించి మౌనంగా ఉండేవాడే కాదు, విడిపించి మౌనంగా ఉండేవాడు కాదు, తాను విడిపించిన వారిని వర్ధిల్ల చేసే దేవుడు ఉన్నారు. ఆ ఒక్క నిరీక్షణతో బ్రతుకు. ఈ నీ నిరీక్షణ నిన్ను సిగ్గుపరచదు. దేవుడటి కృప మనందరికీ దయచేయునుగాక. చిన్న ప్రార్థన చేస్తాను. ఏ బంధకాలతో మీరు బంధించబడ్డా ఈ దినమే విడుదల దినంగా, ఈ దినమే స్వతంత్రులయ్యే దినంగా నా దేవుడు చేయునుగాక. ప్రార్థన. సర్వశక్తి గల తండ్రి, నీ పిల్లల కొరకు ప్రార్థిస్తున్నాను. ఎవరు ఏ బంధకాలతో బంధించబడ్డారో ఒకసారి మీరు జ్ఞాపకం చేసుకోండి. కొందరు రోగపు బంధకాలతో బంధించబడ్డారు, కొందరు పాపపు బంధకాలతో బంధించబడ్డారు, కొందరు ఆర్థిక సమస్యలనే బంధకాలతో బంధించబడ్డారు, మరికొందరు అసమాధానపు బంధకాలతో బంధించబడ్డారు, మరికొందరు నోటి మాటలతో చెప్పుకోలేని రకరకాల సమస్యల బంధకాలతో బంధించబడ్డారు. ఎవరు ఏ బంధకాలతో బంధించబడ్డా ప్రార్థిస్తున్నాం, నజరేయుడైన యేసు అధికారం గల నామం పేరిట ఇప్పుడే ఆ బంధకాలు తెగిపోవునుగాక. ఆ బంధకాల నుంచి బిడ్డలకు విడుదల దయచేయుదురుగాక. విడుదలతో నువ్వు ఆపే దేవుడవు కాదయ్యా, విడిపించిన వారిని వర్ధిల్ల చేసే దేవుడవు. యేసు నామం పేరిట ఈ దినమే రెండంతల మేలు ఒక్కొక్క బిడ్డ జీవితంలో మీరు జరిగించుదురుగాక. మా ప్రార్థన మీరు ఆలకిస్తున్నందుకు స్తోత్రాలు. ప్రార్థిస్తుండగానే ప్రజలకు విడుదలిస్తున్నందుకు స్తోత్రాలు. ప్రార్థిస్తుండగానే రెండంతల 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 మేలు నీ పిల్లలకు చేయబోతున్నందుకు స్తోత్రాలు.
బిడ్డల గుండెల నిండా నిరీక్షణ పెట్టుకుని బ్రతుకున్నట్లుగా మీరే విశేష కృప చూపి మహిమ మీరు పొందుకోమని యేసునామం పేరిట ప్రార్థించి స్తుతించి పొంది ఉన్నాము తండ్రి. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి దివ్య కృప, పరిశుద్ధాత్మ దేవుని సహవాసం మనకు సకల పరిశుద్ధులకు సదా తోడయుండి నడిపించునుగాక. ఆమేన్. ప్రత్యేకంగా మీలో ఎంతోమంది ఈ పరిచర్యను ప్రేమించి మీ విలువైన కానుకలు ఈ పరిచర్యకు పంపిస్తూ పరిచర్యను ప్రోత్సహిస్తున్నారు. మిమ్మును మీ కుటుంబాలను సర్వశక్తి గల దేవుడు సమృద్ధిగా దీవించి మీరు చేసిన దానికి నిశ్చయంగా నూరంతల ప్రతిఫలం దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. Thank you, thank you.